Check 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 check. Hello guys, welcome to Kenny Vlogs. యాక్చువల్గా ఈరోజు కొత్త మైక్ వచ్చింది.
ముందడికి వస్తారు?
అని చూస్తలే బాబా, డైరెక్ట్ వాళ్ళు. అరే ఆఫ్ చేస్తాను.
అరే ఉండండి రా, చెప్పురా.
నేను మాట్లాడు మాట్లాడు, చాలు మస్తు మాట్లాడినా నేను.
లేదు మామ, అది బంద్ చేసి మళ్ళీ పెడతాం. ఎందుకంటే బ్లాపర్స్ పెడదాం, బ్లాపర్స్ పెడదాం తర్వాత.
కాదా, ఇటు మస్తు మాట్లాడిండట. ఏమన్నా చెప్పన్నా? హాయ్ గాయ్స్, Kenny Vlogs అటే పోతున్నావు.
అడ్డవాళ్ళు మాట్లాడు. Kenny vlog, welcome to Kenny Vlogs అన్నారా?
ఇప్పుడు నువ్వేరా ఎప్పుడో చెప్పినావు చూడు మైక్ గురించి చెప్పురా.
ఫ్రెండ్స్
మైక్ చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను మైక్ గురించి.
ఏం చేయలే.
ఈ మైక్ గురించి 10 రోజులు వెయిట్ చేసిండు మా వాడు. కానీ అమెజాన్ వాళ్ళు చాలా పంపించారు మైక్.
చాలా
చాలా చాలా బాగుంది.
ఇప్పుడు మైక్ గురించి మీ మాటలేము.
నువ్వు తీసుకోక తీసుకోక మైక్ తీసుకున్నావు, అదేమో మాకు నచ్చుతలేదు, బట్ నీకైతే నచ్చుతుంది. బట్ ఓకే పర్లేదు, ఇకనైనా ఇక ముందు నుంచి నీ వ్లాగ్స్ కంటిన్యూ చేయాలని.
మామ ఈ స్క్రిప్ట్ కాదు మామ, న్యాచురల్గా మాట్లాడాలి.
స్క్రిప్ట్ కాదు కరెక్ట్ కానీ ఇప్పుడు నువ్వు సుమన్ గాంధీ అద్దం ఉన్న చూడు, ఇట్లుండు తెల్లగా ఉంటావు జర. రైట్. అయితే స్పెషల్ ఏంటిదంటే మేము అనుకోకుండానే ముగ్గురం బ్లాక్ వేసుకున్నాం ఈరోజు.
బ్లాక్ వేసుకున్నాం రా ముగ్గురం సేమ్.
అరే అవునురా, వాడు సుమన్ గాని కూడా ఫోన్ చేసి చెప్పరా బ్లాక్ వేసుకోమని, కిరణ్ గాని కూడా ఫోన్ చేసి చెప్పరా బ్లాక్ వేసుకోమని. అయితే ఈ మైక్ పెట్టి నేను సిరిసిల్లలో పెట్టినా, హైదరాబాద్లో 2 సార్లు పెట్టినా. నేను ఇది బుక్ చేసిన అన్ని సార్లు ఏది బుక్ చేయలేదు. ఫైనల్గా రీచ్ అయింది. చూస్తున్నాం ఎట్లా వస్తుందో అని చెప్పి.
హైదరాబాద్లో రీచ్ అయింది.
పర్లేదు మంచిగానే ఉంది.
లైవ్లో వస్తాం చూడు, ముగ్గురం వస్తాం లైవ్లో ఒకసారి, ఒకటే ఫ్రేమ్ లాగా కనిపిస్తాం.
అయితే మేము మొన్న ఒక కారు చూసి వచ్చినాం. అది కారు కొనుక్కుందామని ట్రై చేస్తున్నాం. చెప్పురా కారు ఏంటి
అదే చెప్తా, ఇప్పుడే రిలీజ్ అయ్యా నేను కార్ పేరు, మెల్లమెల్ల రిలీజ్ చేస్తా.
జస్ట్ ప్రైస్ రిలీజ్ చేయమమ్మా
ప్రైస్ ఎంత?
ప్రైజ్ కూడా వద్దు ఇప్పుడు, ఎందుకంటే మాకు సబ్స్క్రైబర్స్ పెరగాలి. మేము వెయిట్ చేస్తున్నాం, మేము వాటి గురించి వస్తున్నాం మీ ముందడికే చూడు. ఇక
కారు పట్టుకుని.
డైరెక్ట్ కారుతోనే ఇక వీడియో చేస్తాం. అయితే నేను ఒక 2 years back ఏమో అనుకున్నా, ఒక మంచి ఫోన్ కొనుక్కోవాలి, లాక్స్ తీయాలి. ఫోన్ ఊగుతుంది రా గాలికి పడదు ఆయన. అయితే మంచి ఫోన్ కొనుక్కొని బ్లాగ్స్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకున్నా, ఒక 2 years back అనుకున్నా.
అసలు స్టాండ్
కానీ అప్పుడు వర్కౌట్ కాలేదు కొన్ని కారణాల వల్ల, ఇక తీయలేకపోయినా. ఇక ఇప్పుడు కొన్ని కారణాల వల్ల మళ్ళీ స్టార్ట్ చేసినాం. ఇక డైరెక్ట్ తీస్తేనేమో వాయిస్ నా వాయిస్ కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి వాయిస్ వస్తుంది. అందుకే మైక్ కొని ఎట్లుంటుందో చూద్దామని. ఆయన మైక్ ఓ ఫోను
అసలు స్టాండ్ కూడా లేదు. నెక్స్ట్ స్టాండ్ కొనడానికి
కొంతమంది యూట్యూబ్లో బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు మా వీడియో చూసి, చెప్తా వాళ్ళకు కూడా, వాళ్ళ గురించే లైవ్లోకి వద్దామని చూస్తున్నాం మేము.
అది తిప్పి కొడితే 38 మంది ఉన్నారు. కమెంట్లు వచ్చినాయి 4.
అల్ల బ్యాడ్ కామెంట్.
అట్లా చెప్పాలా మామ, ఫేమస్ అవుతాం మనం.
వాడు వేరేలవి చూసి మాయ అనుకున్నాడు కానీ అది వేరేలవి అవి.
మనది Kenny Vlogs, నువ్వు Kenny channel
Kenny Vlogs. మీకేమైనా హెల్ప్ కావాలంటే మా అన్నను అడుగురు. ఈ అన్నతో కాకపోతే ఈ అన్నను అడుగురు. ఈ అన్నతో కాకపోతే ఇక అంటే నన్ను అయితే అడగకూడదు. Helpless people. Okay, 3 నిమిషాలు అయిందారా?
నాలుగు.
ఉందా మరిగా?
నెక్స్ట్ ట్రైపాడ్ తీసుకోవాలి మనం. అది గాలి
కెమెరా కూడా చూసిన, ఏంటి వ్లాగింగ్ కెమెరా, కానీ 50,000 ఉన్నది అది. మంచికి 10,000 పంపారు. 38 మంది అంటే
కొందాం అనుకున్నాం కానీ జర సబ్స్క్రైబర్ పెరగండి, ఇవి పెరిగినాక కొందాం.
కొనుడైతే
కొనుడు మాత్రం పక్కా, బట్ లేట్ అవుతుంది. కొంచెం మీరు కోషించి
సహకరించండి,
I mean సహకరించి సబ్స్క్రైబర్స్ పెరిగిందంటే వెంటనే తీసుకుంటాం.
ఓకే, ఉంటాం మరి. జై జగన్నాథ్.
జై జగన్నాథ్.